ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మనిషికి ఈ భూమి మీద చాలా అవసరమైనటువంటిది ఆహారము, నీరు, గాలి, నివాస స్థలం. దేవుడు మానవుడు ఈ భూమి మీద ఉండడానికి ముందుగానే వాని అవసరాలన్నిటిని గుర్తిరిగి ఆదామును సృష్టించడానికి ముందే ఆదాముకు కావలసిన నివాస స్థలము, మంచి ఆహారమును, స్వచ్ఛమైన ప్రాణవాయువును దేవుడిచ్చాడు. సకల విధములైనటువంటి ఆశీర్వాదములతో కూడినటువంటిదే ఈ భూమి ఆదాముకిచ్చిన ఏదేను వనం. అయితే ఆదాము వాటిని ఆజ్ఞాతిక్రమం వలన కోల్పోయినాడు. మనుషులకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారము తినాలన్న తాపత్రయము ఈ దినంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. భూమి మీద రకరకాలైనటువంటి ఆహారపు అలవాటులు కలిగిన జనులు ఉన్నారు. కొందరు మాంసాహారులు, కొందరు శాకాహారులు. ఈ మాంసాల ఆహారము కలిగిన వారిలో ప్రాంతానికి కొన్ని జంతువులను, పురుగులను ఆశించి తినేవారు కొందరుంటే, కొన్నిటిని తినకుండా వేరొక దానిని తిని ఉండేవారు కొందరు. ఇలా రకరకాలైనటువంటి రుచులతో మనుషులు జీవించుచున్నారు. పూర్వము మన గృహాలలో మనమందరము కూడా మన ఇంటిలో ఏముంటే దానినే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము పుచ్చుకొని ఉండేవారం. కానీ ఇప్పుడు మనుషులు అలా అనుకోవడం లేదు. ఉదయము ఒక రీతిగా, మధ్యాహ్నం ఇంకొక రీతిగా, రాత్రి ఇంకొక రీతిగా భోజనము చేయాలని అనుకుంటూ ఉన్నారు. అది మనుషుడు ఆరోగ్యకరమైనటువంటి ఆహారం. కొందరంటారు మంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఉదయకాలము తీసుకుంటే చాలా మంచిది అని అంటారు. మీ ఆహారములో ఈ విటమిన్స్ ఉండునట్లుగా మీరు జాగ్రత్త పడునండి, అది మీకు దీర్ఘాయువునిస్తుంది అని అంటారు. మంచిది. ఆహారపు నియమాలు మనం పాటించడంలో తప్పు లేదు. కానీ అన్నిటికంటే ఉన్నతమైనది దేవుని మాట.
మనుషుడు తిండి వలన మాత్రమే ఈ భూమి మీద స్థిరముగా బ్రతకడు. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. దేవుని మాట మనలను బ్రతికించేది, దేవుని మాట మనలను జీవింపచేసేది, దేవుని మాట మన మార్గములను సరాలము చేసేది, దేవుని మాట మనలను పరలోకమునకు చేర్చేటువంటిది. మనుషులు దేవుని వాక్యమును నిర్లక్ష్య పెట్టి ఈ భూమి మీద తిని ఇంకా కొంతకాలం జీవించాలన్న తపన కలిగినటువంటి వారై ఉన్నారు. ఉదయమున మీరు లేచిన వెంటనే దేవుని వాక్యము క్రమంగా చదువుతున్నారా? దేవుని వాక్యాన్ని మీరు ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నారా? ఎందుకంటే దేవుని వాక్యమే మిమ్మలను బ్రతికించేటువంటిది. మీకు మంచి ఆరోగ్యమును, మంచి ఆలోచనలను, మంచి తలంపులను, పరిశుద్ధ జీవితమును ఇచ్చేటువంటిది దేవుని వాక్యం. భక్తుడైన దావీదు దానినే కదా అంటాడు, దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని అంటాడు. దేవుని వాక్యమును ధ్యానించేటువంటి మనుషులు ధన్యమైనటువంటి వారు. వారు దేవుని కృపకు పాత్రులైనటువంటి వారు. దేవుని వాక్యము కంటే ఆహారము గొప్పది కాదు. దేవుని వాక్యమును నిర్లక్ష్యము చేసి నీవు మేలైన ఆహారము భుజించి ఈ భూమి మీద బ్రతకాలని అనుకుంటున్నావా? ఒకవేళ ఈ భూమి మీద నువ్వు బ్రతికేటువంటి దినాలను ఆహారము నీకు ఎక్కువ కలుగు చేస్తుందేమో, కానీ అది నిన్ను పరలోకమునకు తీసుకొని పోదు. పరలోకమునకు తీసుకొని వెళ్ళేది దేవుని వాక్యము. నిత్యము మిమ్మలను మంచి ఆరోగ్యముతో నడిపించేటువంటిది దేవుని వాక్యం. ఆ వాక్యమును మీరు నిర్లక్ష్యపరిస్తే జీవితంలో ఎంతో నష్టపోతారని గ్రహించి దేవుని వాక్యమును హత్తుకొనండి, భుజించండి. ఆ ఆహారము మిమ్మలను ఆశీర్వదించి పరిపూర్ణులుగా చేసి దేవుని కృపకు మీరు పాత్రులు అవునట్లుగా మార్చుతుంది. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు నీ వాక్యమును ప్రేమించి వాక్యం పట్ల ఆసక్తి కలిగి దీర్ఘాయువుతో ఈ భూమి మీద జీవించే కృపను అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.